ఇప్పుడు వస్తుంది చూడు. ఇప్పుడు చెప్పురి పాప, ఇందాక వేస్ట్ అయిపోయి.
మీరు వేసుకుంటారా, మేము తీసుకోవాలా?
అవుతుంది.
మేము వేసుకుంటాం కదా కూరలలో, అందుకే అడిగింది.
తప్పు కూడా రెడీగా పెట్టుకుని చూడు రౌండ్గా.
మిగతా వాళ్ళు ఏమన్నా పని చేయండి.
Clean clean aunty.
మరి.
ఇది వెళ్తారా?
అంటే కలుపుకొని మాట్లాడొద్దా? నువ్వు కూడా మాట్లాడొద్దు.
ఒక్కొక్క సైడ్ కలుపుకుంటూ పోతారా? మేము మీద మీదనే వస్తున్నాము, అడవిలో పోతలేదు.
అడిగి లాస్ట్.
ఏంటిది? ఏంటిదిరా? ఏంటిదిరా? దేనికిరా? అది అదేనంటే
ఇటు పోయి.
అవతల సైడ్.
ఏ, నీది పోయింది, పట్టుకో. లాక్.
తీసే.
గట్లంటే తీసుకోపోరా అది.
ఆంటీ మాట్లాడుతుందా?
పొలం పని అయిపోయింది. మళ్ళీ బ్రేక్ వచ్చింది.
ఒక నిమిషం, ఒక నిమిషం.
పిల్లలనే గెలుపుతురు.
ఎంతైనా సీనియర్స్ సీనియర్సే మరి.
ఇటొక్కరు అటొక్కరు మొదలు పెట్టుర్రి. ఇటొక్కరు రారి.
చేసేది ఉంది కదా. ఇదే పక్కలేదుగా.
కాలుతుందా? ఫ్యాన్ గిట్ల పెట్టాలా?
ఫ్యాన్ పెడతాడంట అన్న.
గరం మరి వేడి తగ్గితే ఫ్యాన్ పెట్టాలి.
ఇది వేస్తే పసుపు మంచిగా ఉంది.
ఏమొద్దు. అదొక్క బుక్ మంచిగా ఉంటుంది అక్కడ. చాలా దేవుని గుళ్ళ కాడ పసుపు వేస్తారా లేదు తెలుసా? పసుపు వేయకుండా పులిహోర చేసి పెడతారు ఇప్పుడు. చాలా దేవుని గుళ్ళ కాడ పసుపు వేస్తలేరు. చూడు, బాగా గమనించారు.
పులుపుడు ఎంత
బాగా.
పసుపు పసుపు అరే బాగానే ఉంటుంది.
ఇంకెందుకక్క?
నచ్చుకోరద్దా?
వెయ్య ఇదంతా కలిపినాక మళ్ళీ ఒక్కటిసారి వెయ్యరు.
నువ్వు వీడండి. ఏమి చేస్తారు మళ్ళీ ఒకసారి రావచ్చు ఇక కారణం కదా ఒకసారి రండి.
కొంచెం పోయి మీద మీద నూనె నూనె పోయి నూనె నూనె పోయి మిరపకాయలు అన్నీ తలకాయ కొంచెం.
కాదు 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 అన్ని.
గిటు గిటు వేరు.
పైన వేయరా, పైన వేయరా, అన్నంకాయ వేయరి.
శిరీష ఇటే, కవిత జగ్గతికి ఇటే.
ఇటు ఈడ గీడ.
గిటే నేను ఇటు పెట్టుకో.
పోయి అదొక్కటి వెయ్యి చాలు. చాలు తియ్య.
ఇంకా పక్క పెట్టేసి ఇంకా దాని దగ్గర బెల్లమా చక్కెర?
ఏమేమి ఉన్నది?
బెల్లమా? ఏంది బెల్లమా? ఎవరి దగ్గర?
ఇంకోసారి.
రవ్వ కొలుచు, దాంతో కొలుచు.
కాలుతుంది.
పులుసు ఇప్పుడు దించాలో పోసి తురువనపోతే ఏమంటారు నాయన.
<laughs>
కింద పోదు దాంట్లో. ఏహే, ఆగు. నువ్వు ఆగు, ఆగు, ఆగు.
వాడని పెట్టిండు. ఇది గడ్డలు గడ్డలన్నీ ఈ పక్కకి.
3 కిలోలు ఉంటుంది. నేను అందాం అనుకున్నా కానీ మరి 3 కిలోలు కిలో పడుతుంది.
చెల్లెని వస్తుంది. వస్తుంది వస్తుంది చేస్తుంది.
యాలకులు
ఇలాచీలు,
యాలకులు ఇలాచీలు.
నెయ్యి, బాదం పప్పు, జీడిపప్పు.
ఇలాచీలు, నెయ్యి, బాదపప్పు.
అంతే. ఆ 10 10 రూపాయలనే కొనుక్కు రావాలి.
అవి లేకుండా కానీ యాలకులు.
అవి లేకుండా మరి నీకు ఇంకెయ్యేందుకు
ఏమొద్దుగా, ఏమొద్దు మాకు ఇలాచీలు.
చేసినావా? మేము పడ్డామా?
చెప్పు, హాయ్ చెప్పురా అంటే చెప్పుడు.
హాయ్ చెప్పురు అందరు ఒకసారి.
ఎట్లా చెప్పాలి?
గాడ కాదు, గిటు ఫోన్కు చూసి చెప్పు.
ఇక్కడ ఫోన్లో చెప్పు.
హాయ్.
పులిహోర సరిపోతుంది.
ఇలా కొంచెం భయం అంటావా?
సరిపోదట్టుంది నిజంగానే.
పోయినా పులుసు.
ప్యాకెట్లకే పోతుంది.
పులుసు కాదు, పులిహోర సరిపోదట్టుందని.
ఆహా, గిల్ల కొంచెం పులుసు
మసాలా అయ్యా కొంచెం తెచ్చుకొస్తారు అవి.
అలా పోయి అక్క గిత్త.
నా చేత కాదు సూరమ్మ.
మా సన్నీ చెప్తుందంటే మిగిలింది.
మిగిలినట్టే ఇక.
దాన్ని
నెయ్యి, బాదం పప్పు, జీడిపప్పు. ఆ 10 10 రూపాయలనే కొనుక్కు రావాలి.
తల్లి బిడ్డలు
సెట్ అయ్యారు కదా ప్లేట్లో పట్టుకుని తోడుతురు మంచిగా గడ్డి చెక్కుడు.
అందరు విభూతులు పెడతారు, మనం ఇందిరమ్మ కాళ్ళు విభూతులు పెడదాం అలా.
గిఫ్ట్లు ఇస్తావా? గిఫ్ట్లు ఇస్తావా? పెట్టొచ్చు మరి, ఒక చాలా మంది పెడతారు.
సూపర్, ఇద్దరు ఇద్దరు సూపర్,
తల్లి బిడ్డలు,
తల్లి పిల్లనేనా?
ఇలా లైవ్ అసలు అటు అటు.
తీస్తున్నా, ఇది పట్టుకో,
సూపర్ ఇద్దరు.
ఇంకా పని అడుగుతా.
ఇది పట్టుకోవడమే.
పారగా అక్క పారతోటి కాళ్ళు
కామెంట్ పెట్టుకో.
ఒక్కసారి ఇటు చూడ్రి
అటు కాదు ఇటు, ఇదే అంటే అది కాదు.
సూరమ్మ, ఇటు చూడు.
వేసుకుర్రు, కొలతలు వేసుకుర్రు, వాళ్ళు ముందు అవుతుందో. నువ్వు వెళ్ళిరా
సూపర్.
హాయ్.
పొద్దుగాల వాళ్ళు
రవ్వ రవ్వ నువ్వు రవ్వ రవ్వ అది చేస్తే జల్లి జల్లి అవుతుంది.
వెళ్ళి అక్క మమ్మీ వెళ్ళి పత్తి చేను వెళ్ళిరా ఇద్దరు.
తీసుకురా.
మరి
ఇంకున్నాయి.
నూనె ప్యాకెట్ ఉండగా ఇంకోటి నూనె ప్యాకెట్ ఉండగా.
ఉన్నది మాదే. ఇంకేం చేసుకుంటావు?
ఏం చేస్తాం?
వీళ్ళకి ఇద్దరికి చాలా కప్పరు సాయంత్రం.
కప్రి రేపు.
మీ చేలకు కుర్తా తెప్పిస్తుంది.
గట్లు గట్లు వేసుకు మంచిగా ఉండదు. ఎల్లెత్తరు ఎత్తి మంచి కలగలిపి ఎల్లెత్తరు ఎత్తురు.
ప్యాకింగ్ చేస్తే అయిపోతుంది.
మా చేతులు ఏది పెట్టి నీకు
ప్యాకింగ్ ఇప్పుడే
సల్లార్ ప్యాకింగ్ చేసేదే.
రాగురి. ఇప్పుడే ఆగు, వేడికి ఖరాబ్ అవుతుంది.
అంటే ఈ సల్లారినాక పూజ చేసినాక అంటే లేట్ అవుతుంది కదా.
కావాలి. పూజ కాడికి ఒక గిన్నెలో తీసేసుకోరి.
నైట్ ప్యాకింగ్ అంటే ఎప్పుడైతుంది? తీసి పెట్టరు.
ఏమొద్దు.
ఇగో నాకు చిన్న పేషన్ అలానే ఉంది.
మక్కని ఇచ్చారు.
సూపర్ సూపర్.
అమ్మ ఏ మన ఇప్పుడు అన్న కానొత్తలేవు కందిపకాయ.
ఏడున్నాయి?
పోపు గింజలు అడిగే పోయినాలి ఆవాలు గిన.
మీరంటారుగా.
సరిపోతాయి అంటారా? ఇంకో 5 కిలోలు పెడదామంటారా?
పెట్టుడే.
ఎంత సార్ తీయదు.
ప్యాకింగ్లకి అయిపోతుంది అయ్యా.
అయిపోదు.
చేసినాక చెప్పురు, ప్యాకింగ్లకి అయిపోతుంది. మళ్ళీ ఇల్లు తీసుకుపోయేటప్పుడు ఏం తింటారు?
అందులో ఆమె తీస్తుంది.
నేను తీస్తున్నా.
చూసుడే, నువ్వు చూడు.
నేను ఇక్కడ మీ ఫోన్లో చూడండి.
తీసేది నీ దాంట్లో వస్తుంది.
అడి నుంచి పైన పైన కాదు.
వీడియోలో వాడాలి మేము, ఆగు.
అటు మళ్ళీ మళ్ళీ.
మేకప్ మంచి లేదు.
తాత మండలం పెట్టుకోరా. దా వారం దా. గొడ్డలే. గొడ్డలు మెత్తగా ఉన్నది.
నేను కూడా అంతే. మా ముచ్చట, మా ఇద్దరు.
మాకేం చెప్పాలి?
మా అక్క చెల్లె ముచ్చట, మా ఇంటి ముచ్చట.
సార్ ఒక్కసారి కూడా రాదండి.
రవిని చూడ నా నుంచి కెమెరా అంటే
పడ్డదా?
ఆడు ఊరు. మీరు పడాలా అంటే వస్తున్నారు. కలుపురా ఆంటీ, ఆంటీ కలుపురు, మీరు కూడా పడతారు.
మూత పక్క పెట్టుది లేదా? మూతులు పక్క పెట్టు బయట.
తీసి జెర్సీ పడబెట్టి అందరి మూతలు.
లేదు,
అంతేనా?
ఇది చక్కగా ఉంటుంది.
మాస్క్లు వేసుకోరు సప్పుడే.
కొంచెం చల్లారి ఇక.
లత్తకైతే నద రానది. ఇంత తింటారు, అంత తింటారు మరి. నువ్వు కూడా అన్నం సరిపోదు, కూర సరిపోదు, అన్నం సరిపోదు. అలా తగ్గదమ్మ.
సుజాత, అది కవిత దేనికాడ తీసి పక్కకు పెట్టు. అది తీసి.
కొంచెం పక్క పెట్టరు కదా.
అవ్వ, అదే గిన్నె. ఓ మా జలిగిన్నె వేసింది వాడు కడతరా ఉట్టిదే.
ఏమన్నారు? అది తీసి పక్కకు పెట్టుకో.
ఏం వండలే అది. అల్ల ఉట్టిదే మిరపకాయలు వేసిన.
తీసి పక్కకు పెట్టుకో.
కవిత బాగున్నది కదా.
కదమ్మా, మంచిగా దేవుని పక్కకు పెట్టుకుంటే అయిపోతుంది.
అది
అందరు ఇట్లా చేతులు పెట్టరి, నేను అందరినీ తీస్తా.
ఇటమ్మా.
అటు అటు సైడ్ నిలబడరు.
మేము తీసుకుంటాం, మళ్ళీ దాచి పెట్టండి, లేకుంటే మేము
వేరే గిన్నెలు పోయాలనా? గిన్నె పెట్టిపోయాక మాకు తింట పడిపోతుంది ఇంకే. అరే పోస్తా. గిన్నె పెట్టే, గిన్నె పెట్టే.
అందులో దానిలో చేస్తాం.
ఒక స్మెల్ అసలు పడతారా?
అందరు నిలవరు, మిమ్మల్ని తీస్తా. చేసిన వాళ్ళు కష్టపడ్డారు.
ప్లేట్లు
అవి అక్క కూడా రానియరు. ఉత్తినే ఇట్లా చేతులు ఇట్లా పెట్టరు అంతే. రాను అంటే వాళ్ళు కూడా రానియరు ఇక.
మా నాలుగిందాలు ఏదైనా నేను మా చిన్న తోతనే సరుసుకొచ్చేది ఇద్దరు అతను వాళ్ళు.
ఇగో చెప్పనా, ఇల్లు ఇంత పూజ పక్క పెట్టింది, అలా పంచి పెట్టేది ఆ భగవాన్ లేదు దాన్ని. ఇక కట్టేది ఇల్లుంటే చల్లగా అవుతుంది, కట్టొద్దు, సరేనా?
ఫస్ట్ దేవుని తీసేయరమ్మా.
చూస్తారా?
అదే.
దాంతో చూసుకోవాలి. పాయింట్ మంచిదే, పాయింట్ మంచిదే. పిండే వేసి ఇప్పుడే తెచ్చింది. మా అత్త పసుపు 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 పసుపు
ఇంకా చాలా వరకు ఏనైనా పసుపే పని చేసిర్రు,
తక్కువనే వేస్తారు.
మరి పచ్చగా
పని చేసిర్రా మీరు చూడు చాలా.
నేను ఆల్రెడీ దాంట్లో వేసిన.
పులుసులు వేసినా.
కూర్చోద్దాం, అటు కూర్చో.
పులుసులు వేసిన.
నేను కూడా తీసుకో.
మళ్ళా సంవత్సరం వరకు మాకు అందరికి ఎదురాలి గణపయ్య.
స్లాపులు కావాలా? రేకులు ఇల్లులు కాస్త స్లాపులు కావాలి.
బిల్డింగులు కావాలి మొక్కమ్మ.
ఇట్రా సుజాత, ఇది అదేసు, గిది గిది తీసుకో. ఇది అదేసేసి.
కవిత, ఏ సార్లేరా ప్రసాదం దేవుని సరిపోయింది. వదిలే, ఊరికే కొంచెం అనేది చేసినట్టు వదిలే.
సాల్ట్ చూసిరా?
వదిలే.
వాసనతో తెలిసిపోద్దేమో మీకు.
అనుకుంటున్నా గింజలు గింజలు కానీ
సాల్ట్ సరిపోయిందేమో చూసిరా?
ఏ చూస్తున్నాను నాకు.
వాసనతోటమ్మా, టేస్ట్ కాదు.
చాలు చాలు, భక్తి అంటే మాది అదే అంటే చాలు లేదు.
సరిపోతుంది.
చాలు, మూత వాళ్ళ పెడితే తీగలు చూడకుండా గిన్నె పెడితే మంచిగా ఉంది.
ఇక దేవుడి కోసం చేసిర్రు, మంచిగానే.
అయ్యప్ప స్వామి ఏనాడు ఎంత మంచిగా ఉంటుంది. తెలియదు చేతులు పెళ్ళి.
ఇంకింతగా ఇంకా కొంతమంది ఇప్పుడు బాదం అది వేస్తారు తెలుసా? కైతా బాదం పండ్లు పసుపు వేస్తారు, అవి వేస్తారు చూసినావా? మొన్న ఆడేసారు.
శిరీష తిన్నే మూత
పైసలను బట్టి ప్రసాదం, పైసలను బట్టి ప్రసాదం వేస్తారు ఇప్పుడు. బాగా జీడిపప్పులు వేస్తారు.
మస్తు ఉంది అన్నం సరిపోదంటారు కానీ మీకు తెలుసలేదు కానీ మస్తు పెట్టొచ్చు.
ప్యాకింగ్ చేస్తే
వద్దురా, ప్యాకింగ్ చేసేమన్నా పెట్టినాడు అన్ని ఉంటుందని మీరు అల్ల పెట్టి మూత పెట్టి పక్కకేస్తే
ఇంట్లో బెల్లం ఉందన్నమాట.
చేయరిగా.
2 కిలోలు ఉందా?
దాంట్లో పెట్టి మూత వద్దు దుకాణం.
అక్క శోభక్క, 2 కిలోలు ఉందా? 2 కిలోలు ఇంకో కిలో ఎక్కువ, 3 కిలోలు పడుతుందా? 3 కిలోల రవ్వ ఉంది.
ఎత్తుకోతారా అట్నే గిన్నె గిన్నె?
చిన్న గిన్నె పెడితే
చాలు ఇక. మళ్ళీ ఇక్కడ
ప్యాకింగ్ పోయేకాడికి పోయినాక తింటారు తింటారు ఇక అంతే.
ఫస్ట్ కొంచెం అయితే తీయండి. ట్రాక్టర్లో పెట్టి
గిన్నె ట్రాక్టర్లో.
ఒక గిన్నె.
అదే అదే గిన్నె.
ట్రాక్టర్లో పెట్టడానికి ఫస్ట్ తీయరు ఇక.
గది గది కొంచెం జబ్బున్న గిన్నె. ఓకే.
మీరు కూడా మా గిన్నె
అది కాదు, ఇదే పడతారా?
మరి పెద్దది తే, మరి పెద్దది తేరా.
శిరీష పెద్దదే.
ఏ వద్దు, పెట్టదు కదా, చాలు.
ఇక చాలు,
మరి ప్యాకింగ్ లో దీంట్లో దాంట్లో ఏం సరిపోతుంది?
సరిపోతుంది బుచ్చది, అది చాలు.
సరిపోదు.
ప్యాకింగ్ లేవా?
రిటర్న్ ఎందుకు మళ్ళా?
అంత దీంట్లోనే పడుతుంది.
ఉన్నది కదా, ఆడ వేసిరామని చెప్పాలి, మళ్ళీ రిటర్న్ తేవద్దు.
ఎవ్వరు తినరు ఎగురుకుంటా.
ఆ, ఇక్కడనే 12 దాకా చేస్తా అంటుర్రు.
ఉత్త అటు పోతుంది ఇటు వస్తుంది. చేస్తే అదే కందకట్ట గిన్నె పడచ్చు.
ఎప్పుడైనా అంతే అవుతుంది, వెళ్ళినా
అంటే 9 రాత్రులు కాలే అంటే ఈ నైట్ మొత్తం అయిపోయినాక 12 తర్వాతనే నిమజ్జనం చేసి
రవ్వ నీళ్ళు పెట్టి
కానీ కవిత.
అవుతుందని 12 తర్వాత తీసి.
గిన్నెలు ఎవరు
అట్లా అయింది అనుకో.
ఆ,
పెద్ద గిన్నెల
ఆంటీ లైవ్ బంద్ చేసినావా?
లైవ్ అయిపోయింది. మళ్ళీ పాయసం చేసేటప్పుడు ప్యాకింగ్ తర్వాత.
అయిపో ప్యాకింగ్.
తర్వాత ఇప్పుడే కదా చల్లారి.
ఓ ప్యాకింగ్ గంట పడుతుంది.
కొంచెం చల్లారితే పులుసు కూడా దానికి మంచిగా పడుతుందిరా, మంచిగా పుల్ల పుల్లగా అయితే టేస్ట్. అప్పుడు ప్యాకింగ్ చేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్. ఎంబడే పెట్టామనుకో దేని.